వాళ్ళే భక్తి శ్రద్ధలతో చక్కగా చేసుకున్నారు. మరి పదిహేను సంవత్సరాల నుంచి పది సంవత్సరాల నుంచి పెట్టుకునే వాళ్ళు కూడా మళ్ళీ రెండు సంవత్సరాలు ఆపేసుకొని మళ్ళీ పెట్టుకున్నారు. అవన్నీ కూడా తప్పుడు సమాచారం.
రానున్న దసరాకి కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది?
మంచి ప్రణాళికతో ముందుకెళ్తుందండి. మరి మొన్నే ఒక వారం రోజుల క్రితం కూడా మా ఎమ్మెల్యే సృజన గారు వారి టీం అంతా కూడా మరి దేవాదాయ శాఖ టీంతో కూడా మీటింగ్ జరగడం జరిగింది. ఎక్కడా కూడా ప్రజలకి ఎటువంటి లోటుపాట్లు లేకుండా అన్నీ కూడా చక్కటి ప్రణాళికతో ఇప్పుడే మీరు చూసుకున్నట్టయితే కింద అన్నీ కూడా రోస్ అన్నీ వేసేశారు. ప్రజలకి కింద మ్యాట్లతో సహా పైన షెల్టర్స్ అవన్నీ కూడా వాటర్ ఫెసిలిటీస్ కానీ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా అమ్మవారిని చక్కగా తొమ్మిది రోజులు కూడా దర్శనం చేసుకోవడానికి వీలుగా అన్ని సౌకర్యాలు కూడా కల్పించారు.
యాత్రికులు వచ్చిన వాళ్ళకి వచ్చిన వాళ్ళు సప సదుపాయంతో కాబట్టి వీళ్ళు ఇక్కడ ఉండి టూరిజం టైపు అన్నీ సెట్ పెడుతున్నాను అంటున్నారు. దానికి తగ్గ జాగ్రత్తలు కూటమి ప్రభుత్వం ఏం తీసుకుంటుంది?
నిన్నే మనకి ఎంపీ గారు కూడా వస్తాం అని చెప్పి ఏంటండి ఇది
అదే ఉత్సవం.
చంద్రబాబు నాయుడు గారు చక్కటి కార్యక్రమాలు కూడా ఇక్కడ వచ్చే యాత్రికులందరికీ కూడా అలరించడానికి చక్కటి కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది పున్నమి ఘాట్లో. మరి హెలిప్యాడ్ కానివ్వండి, లేకపోతే సెలబ్రిటీస్తో మ్యూజిక్ మేళా కానివ్వండి, అనేక రకమైన మరి సెలబ్రేషన్స్ అనేవి కూడా రేపు సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు నుంచి అక్టోబర్ రెండు వరకు కూడా ఈ కార్యక్రమాలు జరగబోతున్నాయి. అదేవిధంగా కలెక్టర్ లక్ష్మీ షా గారు లక్ష్మీ షా గారు కూడా చక్కటి సహకారాన్ని విజయవాడకి అందించడం జరుగుతుంది. మరి వీరందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ప్రజలకి ఎప్పుడూ కూడా మంచి చేయాలన్న ఆలోచనతోనే మరి నారా లోకేష్ గారు చక్కటి నిర్ణయం తీసుకున్నారు. మరి ఎన్నడూ ఎప్పుడు ఇవ్వని ఏ ప్రభుత్వం ఇవ్వనట్టుగా మరి కూటమి ప్రభుత్వంలో ఎన్ని గణేష్ మందిర్లు అయితే ఉంటాయో వాటన్నిటికీ కూడా ఇరవై ఐదు కోట్లు భరిస్తూ ఉచిత కరెంటుని ఇవ్వమని కూడా తెలియజేయడం జరిగింది. గణేష్ నవరాత్రులకే కాదు, రేపు రాబోయే దుర్గాదేవి నవరాత్రులకు కూడా ఎవరైతే పందిర్లు పెట్టుకుంటున్నారో వారందరికీ కూడా ఉచిత కరెంటు ఇవ్వమని చెప్పి మా కుటుంబ ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. వీటన్నిటిని ఓర్చుకోలేక ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండడం చూడలేని ఈ వెల్లంపల్లి మరి విషం కక్కడం ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మీకు రాబోయే రోజుల్లో మీకు పదకొండు సీట్లే కాదు, నామరూపాలు లేకుండా పోతుంది మీ పార్టీ అని కూడా ఈరోజు తెలియజేస్తున్నాను.
పోలీసు వ్యాఖ్యలను బట్టి మీరు పోలీసుని ఇట్లా అని అంటున్నారా? దేనివల్ల మీరు ఈ ఈ వెల్లంపల్లి తిట్టారని అని చెప్తున్నారా?
పోలీస్ వ్యవస్థ అనేది వాళ్ళని రెస్ట్రిక్ట్ చేశారు, ఎవరైతే పందిర్లు పెట్టుకున్నారో వాళ్ళని రెస్ట్రిక్ట్ చేశారు అని చెప్పి కొన్ని వ్యాఖ్యానాలు చేయడం జరిగింది. వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారండి.
గత ప్రభుత్వంలో కన్నా విగ్రహాలు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కువగా ఉన్నాయంటున్నారు.
అవునండి.
మరి వాళ్ళేమంటున్నారంటే అన్ని పందిర్లు లేవు, వీళ్ళు కల్పించిన పాత్రలు అని అంటున్నారు. దానికి మీరేమంటారు?
కల్పించిన
మీరు కల్పించినవే అంటున్నారు.
మేము కల్పించడం ఏంటండి? దేవుడు ఇప్పుడు కరోనా తర్వాత ఆయన వైసీపీ ప్రభుత్వం వచ్చింది, కరోనా వచ్చింది. అప్పుడు ఎంతమంది రెండు సంవత్సరాల పాటు ఎవరు కూడా పెట్టుకోలేని పరిస్థితి. మరి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి రోజులు వచ్చాయని చెప్పి ప్రతి